నాయుడు గారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నరేంద్ర వర్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర వర్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్నం సతీష్ ప్రభాకర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్నం సతీష్ ప్రభాకర్ గారి నాయకత్వం. bjp పార్టీ వర్ధిల్లాలి, bjp పార్టీ.
అందరి ఉమ్మడి అభ్యర్థిగా రేపు 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో నేను పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. నాయకులందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టుకోవాలి అని ఇంత ముందులే నిర్ణయం తీసుకోవటం, అందులో భాగంగా 2-3 ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయటం జరిగింది. మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ గారు ఆయన బిజినెస్ నిమిత్తం, వేరే వేరే ప్రోగ్రామ్స్ నిమిత్తం ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉండటం వల్ల ఇప్పుడు దాకా కలిసి ప్రెస్ మీట్ పెట్టుకోవటానికి కొంచెం దూరం ఏర్పడింది. దూరం మీన్స్ రోజులు గడిచినాయి. ఆయన నిన్న రావటం, నరేంద్ర రేపు మనందరం కలిసి ప్రెస్ మీట్ పెడదాం. బాపట్ల మున్సిపాలిటీలో ఇప్పటి వరకు ఎన్నికలు జరపకుండా వైసీపీ పార్టీ కమిషనర్ని అడ్డం పెట్టుకుని ఎన్నో ఏకగ్రీవమైన నిర్ణయాలతో ఎమ్మెల్యే గారు ఎన్నో తప్పుడు పనులకు శ్రీకారం చుట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ప్లాన్లు కానివ్వండి, ప్రొసీడింగ్స్ కానివ్వండి, మున్సిపాలిటీలో దోమల విషయాలు కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, తర్వాత కమిషనర్లు అప్పుడే ఇద్దరు మారిపోయారు. ఎండాకాలం వచ్చింది, ఎండ తీవ్రంగా ఉంది. కానీ రోజు రోజులు మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ పరిస్థితి ఎమ్మెల్సీగా పనిచేసిన అన్నం సతీష్ గారి టైంలో ఎప్పుడు మనకి రాలా. ఇక కంపారిజన్ చేయటం కాదు, కానీ అసలు మున్సిపాలిటీకి ఎన్నికలు ఎందుకు జరపాల? మున్సిపాలిటీని పెద్ద చేసి అటు పల్లెటూర్లు ఏవైతే ఉన్నాయో ఇటు నందిరాజు తోట అవనివ్వండి, అలాగే ఇటు ఆసోదివారిపాలెం, ముత్తాయిపాలెం, ఈ గ్రామాలన్నీ కూడా పనికి ఆహార పథకాలు లాంటి దూరం చేయటమే కాకుండా అక్కడ పన్నుల విధానం కూడా టౌన్లో లాగా అక్కడ కట్టాలి అంటే ఎప్పటికప్పుడు పనులు చేసుకుని ఆ పల్లెటూర్లు కట్టాలంటే ఇబ్బంది. ఆ ఇబ్బందుల్లో మాకు మున్సిపాలిటీ వద్దు బాబు, మేము మా ఊరు మా ఊరులాగానే అట్టు పెట్టుకుంటాం అని ఎంతోమంది మున్సిపాలిటీ కలపం మేమని పెద్దలు కేసులు వేసిన సందర్భం మనం చూసాం. దానిని అడ్డం పెట్టుకుని వైసీపీలో ఎమ్మెల్యే గారు అంట తోడు నీడగా ఉండి చైర్మన్ పదవి కోసం ఉన్న వ్యక్తులు ఈరోజు బయటకు వచ్చి ఎమ్మెల్యే ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నారని అటు వాళ్ళ క్యాడర్కి వాళ్ళకి అన్యాయం చేయటం, ఇటు మున్సిపాలిటీకి అన్యాయం చేయటం, అటు పల్లెటూరులో ఉన్న ఈ ట్యాక్సేషన్ విధానం కానివ్వండి, పనికి ఉపాధి పథకం కానివ్వండి, అక్కడ వాళ్ళకి అన్యాయం చేయటం, ఇలా ఒంటెద్దు పోకడ పోవటం కోసం సొంత మనుషుల్ని కమిషనర్గా పెట్టుకుని ముందుకు వెళ్ళటం కోసం ఈయన చేసిన పనులు అన్నీ ఇన్ని కాదు అని మేము తెలియజేస్తున్నాం. ఉన్న మున్సిపాలిటీని ఇలాగే 34 వార్డులుగా రాబోయే రోజుల్లో ముందుగా కొనసాగించాలి. తెలుగుదేశం ఉమ్మడి కూటమి వచ్చాక మరలా ఎలక్షన్లు జరిపి చైర్మన్ కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, ఎన్నికలు జరిగేటట్టు చూడాలి. అన్నిటికీ మించి ఇక్కడ ఓసీ అయినా, బీసీ అయినా, ఎస్సీ అయినా ఎవరి వర్గానికి వాళ్ళు సీట్లు కేటాయించడం ఒక సాంప్రదాయంగా ఉంది. ఓసీల విషయం వచ్చేదానికి మున్సిపల్ చైర్మన్ విషయంలో చైర్మన్ పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా 9 సార్లు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఇక్కడ ఓసీ వచ్చినప్పుడు చేయటం అనేది ఒక సాంప్రదాయంగా వెనకటి నుంచి వస్తూ ఉంది. అదే సాంప్రదాయాన్ని తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా చెప్పాలి అంటే ఒకవేళ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్ని కలిపి ఇంకా పెద్దగా చెయ్యాలి అంటే ముందు ఇప్పుడున్న మున్సిపాలిటీలో నీళ్లు కానివ్వండి, రెండో చెరువు కానివ్వండి, దోమల బెడదలు కానివ్వండి, ఇవన్నీ లేకుండా ఫర్దర్ స్టెప్ తీసుకోవాలి. కానీ అది కూడా లోకల్గా ఎవరైతే ఊళ్ళల్లో ఉండే నాయకులు ఉంటారో వాళ్ళ అప్రూవల్స్ తీసుకుని పాజిటివ్గా స్పందిస్తే మాత్రమే ఆ పల్లెటూర్లు మన పట్టణంలో కలపాలి. కానీ ఇలా ఏకపక్ష నిర్ణయం తెలుగుదేశం పార్టీ తీసుకోదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ విషయాలన్నీ మీకు తెలియజేయటం, ఒక స్టాండ్ తీసుకోవటం, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఒక స్టాండ్ తీసుకుని ఆ విషయాన్ని విలేకరుల ద్వారా తెలియజేయటం. ఎందుకంటే అతి గతి లేకుండా గత 5 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ ఉంది. రాబోయే రోజుల్లో అలా అట్టి పెట్టకూడదు, తప్పనిసరిగా ఎలక్షన్ జరిపించాలి. తర్వాత విషయాలు తర్వాత మాట్లాడుకోవాలి తప్పించి అలా చెయ్యాలి అని నేను తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీతో ఏ అరమరికలు లేకుండా కలిసికట్టుగా మేము పనిచేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నం సతీష్ గారి ద్వేయం కానివ్వండి, శివనారాయణ ద్వేయం కానివ్వండి, ఇటు నా ద్వేయం కానివ్వండి, ఇలా పర్సనల్గా కాకుండా అందరికీ, అన్ని పార్టీలకి, బాపట్ల ప్రజలకి గౌరవంగా కోన రఘుపతి గారిని ఇంటికి పంపించాలి. అదే ఏకైక ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. దానికోసం రాబోయే 25 రోజులు అన్ని పార్టీలు, కార్యకర్తలు, నాయకులు, కేడర్ అంతా కూడా చిత్తశుద్ధితో నిజాయితీగా పనిచేయాలని ఈ సభను ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ తరఫున పిలుపునిస్తూ.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక వైబ్రేషన్ వచ్చింది నాకు. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ప్రాంతంలో అడుగుపెట్టాం. టెక్నికల్గా పార్టీ వేరైనా మనసంతా ఇక్కడే ఉంటుంది. వచ్చేటప్పుడు పోయేటప్పుడు చూస్తూ ఉంటా. అంటే చాలా సంవత్సరాలు పనిచేసినటువంటి రాజకీయ పార్టీ కాబట్టి ఆ అభిమానం ఇది ఎప్పుడు అది అలాగే ఉంటుంది. ఆ పార్టీలో ఉండే నాయకులతో కూడా ఎప్పుడు అదే సంబంధాలు ఉంటాయి. ఆ సంబంధాలు ఎప్పుడు పార్టీలు మారినా కూడా వ్యక్తిగతంగా ఎప్పుడు ఏ ఒక్కరికి కూడా దూరం అవ్వలేదు నేనని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా. అదే అభిమానం నాకుంది. ఆ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో పనిచేసే ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు కూడా అదే సంబంధం, పార్టీలో లేకపోయినా కూడా అదే సంబంధం ఉందని నమ్ముతున్నా. వాళ్ళందరినీ కూడా మరొకసారి ఈ యొక్క ఎన్నికల సందర్భంగా అందరినీ మళ్ళీ ఇక్కడ కలవటం, మన అభ్యర్థుల ఎమ్మెల్యే అభ్యర్థిగా నరేంద్ర వర్మ కానీ, ఎంపీ అభ్యర్థిగా కృష్ణప్రసాద్ గారిని కానీ మన నియోజకవర్గంలో గెలుపు దిశగా మనమందరం కలిసి పనిచేయాలనేటువంటి విషయంలో రెండవ ఆలోచనకి, రెండవ మాటకి తావు లేకుండా ఎవరికి వీలైనంత వారు శక్తి వంచన లేకుండా కృషి చేయాలి అని మాత్రం అన్ని పార్టీల వాళ్ళని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, bjp కానీ, Janasena కానీ ముగ్గురు కలిసికట్టుగా పని చేయాలని అభ్యర్థిస్తా ఉన్నా. ఎందుకంటే గడిచిన 4 పర్యాయాలుగా కాంగ్రెస్ పార్టీ 2 సార్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 సార్లు, అంటే 20 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఇక్కడ బాపట్లో అధికారం చేస్తూ ఉంది. ఈసారి ఖచ్చితంగా దాన్ని తిప్పిరాయాలి. ఖచ్చితంగా మన ఉమ్మడి అభ్యర్థి నరేంద్ర వర్మ కానీ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కృష్ణప్రసాద్ గారిని కానీ గెలిపించుకునే దాంట్లో, పనిచేసే దాంట్లో ఎక్కడా కూడా అనుమానం కానీ అపోహలు కానీ తావు లేకుండా ఎవరికి ఎంత మేర పని చేయగలిగితే అంత మేర పనిచేస్తూ ముందుకు పోవాలి అనేటువంటిది నా అభిప్రాయం. ఖచ్చితంగా చాలామందికి చాలా అపోహ, అనుమానం, నరేంద్ర వర్మ గారికి సతీష్కి సరిగా లేదు, లేకపోతే మా ఇద్దరి మధ్య ఏదో డిస్ప్యూట్స్ ఉన్నాయి, కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది, ఆ కారణంతో నేనేదో పార్టీకి తనకి పనిచేయనని, లేకపోతే నిశ్శబ్దంగా ఉంటానని, లేకపోతే మరొకటనో మరొకటనో రకరకాలుగా అంటే ప్రయత్నం, సీటు కోసం ప్రయత్నం చేసేటప్పుడు ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుంటాం. నేను బీజేపీలో ఉన్నాను కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున నేను కూడా ఈ ముగ్గురు మూడు కలిసినటువంటి పార్టీలో నేను కూడా పోటీ చేయాలని ప్రయత్నం చేశాను భారతీయ జనతా పార్టీ నుంచి. నేను అదే విషయం చాలా పర్యాయాలు మీకు చెప్పాను, నేను కూడా పోటీ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాను. ఈసారి ఖచ్చితంగా బ్యాలెట్లో ఉండాలి అని నేను ఖచ్చితంగా అనుకున్న మాట వాస్తవం. దానికి తగ్గట్టుగానే నేను పనిచేశాను. కానీ పొత్తులో భాగంగా మరి బాపట్ల సీటు తెలుగుదేశం పార్టీ కేటాయించడం, మరి భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మరి నేను కట్టుబడి ఉండాలి. ఎందుకంటే నేను ఆ పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేసినప్పుడు ఆ పార్టీ మరి అక్కడ ఉన్నటువంటి కాంబినేషన్స్లో ఎలా సెట్ చేసినా కూడా అందరికీ న్యాయం చేయలేకపోవచ్చు. కాబట్టి పొత్తున్నప్పుడు కొంతమంది మనం త్యాగం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నేను కూడా దానికి లోబడి తెలుగుదేశం పార్టీ ఎవరినైతే కేటాయిస్తుందో వాళ్ళకి పనిచేయాలని నిర్ణయించుకున్నాను. అంతకు మించి వ్యక్తిగతంగా తనకి నాకు ఏదో విభేదాలు ఉన్నాయని అలా ఎవరైనా తెలుగుదేశం పార్టీలో కేడర్ కానీ, లేదా భారతీయ జనతా పార్టీలో వాళ్ళు కానీ, లేకపోతే Janasena లో వాళ్ళు కానీ, లేకపోతే నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలామంది ప్రజల్లో ఒక అపోహ ఉంటే ఖచ్చితంగా అటువంటి పరిస్థితి లేదు అనేటువంటి విషయాన్ని 10 సంవత్సరాల స్నేహితులు కాకుండా దాదాపు మీ ఇద్దరం వ్యాపారంలో మీ ఇద్దరం భాగస్వాములు దాదాపు 15 సంవత్సరాల పైన కలిసి వ్యాపారం చేశాం. సక్సెస్ఫుల్గా మీ ఇద్దరం కలిసి ఉన్న వ్యాపారం చేసినప్పుడు ఇద్దరం కూడా లాభపడ్డాం. ఇద్దరం విడిపోయిన టైంలో కూడా చక్కగా ఒక మంచి ఫ్రెండ్లీ వాతావరణంలో తన వ్యాపారం తను, నా వ్యాపారం నేను చేసుకుంటూ ఉన్నాను తప్ప అపోహలకో ఇద్దరి మధ్య ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోవడానికో ఒకరినొకరు బాధించుకునే పరిస్థితి మా ఇద్దరి మధ్య లేదు. అంత సున్నితంగా ఆలోచించే మనస్తత్వాలు మా ఇద్దరికి కూడా కాదు. ఒకరి గురించి ఒకరు నెగిటివ్గా మాట్లాడుకోవటం కానీ లేకపోతే చెడుగా చేసుకునేటువంటి పరిస్థితి ఎప్పుడూ నా మనసులో కానీ తన మనసులో కానీ ఉండవు. ఒకవేళ అటువంటి అపోహ ఎవరి మనసులో ఉన్నా దాన్ని తొలగించుకోవాలని కోరుతా ఉన్నా. ఇవాళ ఉన్నటువంటి నీటి ఎద్దడి 5 సంవత్సరాల్లో ఎంత కరువున్నా కూడా ప్రాపర్ మేనేజ్మెంట్తో ఒక్కరోజు కూడా నీళ్లు ఇబ్బంది కలిగించే పరిస్థితి తీసుకురాకుండా ఆర్బీఐ చేశాం. ఒక మున్సిపాలిటీలోనే కాదు, గ్రామాల్లో ఉన్నటువంటి చెరువుల్ని నింపడంలో ఎప్పుడు నీళ్లు వదిలించాలి, ఎప్పుడు నీళ్లు వదిలించి ఎప్పుడు చెరువులు నింపుకుంటే ఈ సమ్మర్ను మనం వచ్చేటువంటి ఇబ్బందిని మనం ఎలా అధిగమించవచ్చు అని ఎక్కడికక్కడ లోకల్గా ఉండే, స్థానికంగా ఉండే పార్టీ నాయకులు ఆ చెరువులు బాగు చేయించడం, చెరువులకు నీళ్లు పెట్టించడం, చాలా గ్రామాల్లో ఎక్కడ కూడా సమస్య రాకుండా చూసాం. వాటికి మించి మురుగు కాలువల్లో ఎక్కడ ఒక చుక్క నీరు కూడా వృధా అయ్యి సముద్రంలో కలవకూడదు, ఒక్క ఎకరా కూడా ఎండిపోకూడదు, ఏ ఒక్క రైతు కూడా బాధపడకూడదు, కరువు వస్తే రైతుకు సంబంధం లేదు కదా, మనం కదా మేనేజ్ చేయాలని ఆఖరికి ఒక పరిస్థితుల్లో ఒక జిల్లా జడ్పీ మీటింగ్లో మనం టైలెండ్లో ఉన్నాం, నీళ్లు అందట్లేదని చెప్పని ఆఖరికి తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీగా ఉండి కూడా ఇరిగేషన్ మినిస్టర్ని గొడవ చేశాను నేను. ఒక ఇరిగేషన్ మినిస్టర్వి నువ్వు ఒక రాష్ట్ర, ఒక ప్రాంతానికో, ఒక జిల్లాకో, ఒక అలా ఉండటానికి వీల్లేదు. నువ్వు నీ బాధ్యత ముందు టైలెండ్లో ఉండేటువంటి రైతులను కాపాడాలి, అక్కడ ఉండే జనాలకి తాగడానికి సాగునీటికి నీళ్లు ఇవ్వాలి, పంటలు ఎండిపోతున్నాయని గొడవ చేస్తే అప్పుడు మనం అధికార పార్టీలో ఉన్నాం, నువ్వు అలా చేస్తే ఎట్లా అని అన్నారు. చెప్పినప్పుడు మనం పార్టీలు పదవులు మనం జనం ఓట్లేస్తే జనం మనల్ని ఆమోదిస్తేనే వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఎలా రేపొద్దున ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతాం, కాబట్టి మీరు నీళ్లు వదలాల్సిందే అని గొడవ చేశాం. మనం అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన ఉండి వాళ్ళకి ప్రాపర్ మేనేజ్మెంట్ మనం కానీ అందించగలిగితే ఎప్పుడు వాళ్ళు మనతో ఉండటానికి ఒక వ్యక్తిగా నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా విషయాల్లో 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో అంత కష్టకాలంలో పనిచేసినా కూడా ఏ ఒక్కరోజు తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఒక్క ఎకరా ఎండిపోకుండా మేము చూడగలిగాం. అటువంటి మేనేజ్మెంట్ నేను చేశాను అని నేను సగర్వంగా చెప్తా. అలా ఈవేళ ఆ పరిస్థితి లేదు. ఇవాళ పొలాలు ఎండిపోతున్నాయి మహాప్రభు అని మనం ఎవరి దగ్గర ఇరిగేషన్ అధికారుల దగ్గరకు రాజకీయ నాయకుల దగ్గరకు వెళ్తే చేపల చెరువులు వేసుకోవచ్చు కదా, రొయ్యల చెరువులు వేసుకోవచ్చు కదా, బీడు పెట్టచ్చు కదా అని, లేదంటే ఆ పొలాలు అమ్ముకొని ఇంకో చోటకి వెళ్ళొచ్చు కదా అని మాట్లాడుతున్నాడు. అంటే ఒక రైతు తను పండించే ఆ ఎకరాను 2 ఎకరాల భూమిని ధారాదత్తం చేసి ఎవరికో ఇవ్వమని చెప్పడమో, లేకపోతే చెరువులు తవ్వమంటమో, ఇసుక తవ్వుకొని అమ్ముకోమంటమో మాట్లాడితే ఆ రైతు ఎంత బాధపడతాడండి? కనీసం దాని గురించి ఆలోచించే నాదుడు లేడు. ఏ ఒక్క ఎకరానా మనకు ఎండిపోయిందా 5 సంవత్సరాల్లో? ఈ 5 సంవత్సరాల్లో ఎలా ఉంది? ఆ పరిపాలనని ఈ పరిపాలనని మీరు బేరీజు వేసుకొని, నేను అంటున్నారు jagan గారు, మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి అని. మంచి జరగడం అంటే 2 నెలలకు, 3 నెలలకు, 5 నెలలకు 10,000 15,000 అకౌంట్లో వేసి వాడు చేసుకునే పని వాడు చేసుకోనివ్వకుండా, వాడి బ్రతుకు వాడిని బ్రతకనివ్వకుండా, వాడికి వచ్చే ఆదాయాన్ని మొత్తాన్ని మరో మార్గంలో నువ్వు లాగేసుకుంటూ వాడికి ఆదాయమే లేకుండా చేసి, నేను నీకు ఇంట్లో డబ్బులు ఇచ్చా, నేను నీకు ఇంట్లో డబ్బులు ఇచ్చా, నీకు ఇస్తే నాకు ఒకటేయండి, ఇస్తే నాకు ఒకటేయండి అని ఎక్కడ మనమేం ఇవ్వవసరలా. తన బ్రతుకుని తను బ్రతకగలిగేలాగా మనం చేయగలిగితే చాలు. లాస్ట్ గత 5 సంవత్సరాలు ఏమి ఇవ్వాలా మేము? 14 నుంచి 19 వరకు వ్యక్తిగతంగా ఎవరి అకౌంట్లో డబ్బులు వేయలా.
కానీ జనం అంతా ఏమనుకున్నారంటే ఒక్కసారి అతన్ని చూద్దాం, అతను ఏదో అద్భుతాలు చేస్తాడు, ఆ అద్భుతాల వల్ల మళ్ళా మన జీవితాలు మారిపోతాయి అనుకున్నారు. ఖచ్చితంగా మారినాయి. వాళ్ళ కష్టాలు ఉన్నాయి. 10,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు, 10 మార్గాల్లో డబ్బులు దోచేస్తా ఉన్నాడు, 20,000 దోచేస్తా ఉన్నాడు. ఇవాళ రైతులు పడే బాధ అంతా ఇంత కాదు. 2024 తర్వాత మరలా వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నరేంద్ర వర్మ ఎమ్మెల్యేగా గెలవడం ఖాయం. దానికి మనం అందరం కూడా బాధ్యత తీసుకోవాలి. ఓన్లీ గెలవడంతో మాత్రమే అయిపోయిందని నేను అనుకోవట్లా. ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అనేక కార్యక్రమాల మీద ఇప్పుడు ఏ విధంగా గెలవాలని మేము కోరుకుంటా ఉన్నామో, గెలిచిన తర్వాత కూడా ఇదే కొనసాగించాలి. ఈ ఉమ్మడిగా మనం కలిసి ఏ విధంగా ముందుకు పనిచేస్తా ఉన్నామో అదే విధంగా పనిచేసి జరిగినటువంటి ప్రతి పొరపాటును సరిదిద్దవలసినటువంటి బాధ్యత గెలిచిన ఎమ్మెల్యేగా తన మీద ఉంటుంది, ఈ పార్టీ తరఫున పనిచేసినటువంటి మా మీద ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలకు అదే జవాబుదారీతనంతో ఇవాళ మిమ్మల్ని ఓట్లు ఏ విధంగా అడుగుతున్నామో, మీ గ్రామాలకు మేము ఇది భరోసాగా ఉంటాం, మీ రైతులకు అండగా ఉంటాం అని మేము ఎలా చెప్తున్నామో అలాగే రేపు మేము అంతే బాధ్యతగా కూడా మీకు ఆన్సరబుల్గా ఖచ్చితంగా మేము ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా ఉంటుంది అనే విషయాన్ని మనం చేస్తా ఉన్నా. 5 సంవత్సరాలు కౌన్సిలర్ లేడు, చైర్మన్ లేడు, చుట్టుపక్కల గ్రామాలు విలీనం అని చెప్పారు. మున్సిపాలిటీని పెద్దది, ఇది ఒక సినిమాని హైప్ చేసి చూపిస్తాం, 3Dలో చూపిస్తారు చూసారా, చిన్న సినిమాని పెద్ద సినిమాలాగా 3D అని అలా చూపించి చుట్టుపక్కల గ్రామాలన్నీ విలీనం అనే ఒక చిన్న డ్రామాతో, పెద్ద డ్రామా అది, ఆ డ్రామా ఆడి ఆ గ్రామాల్లో ఎన్నికలు జరగకుండా చేశారు. దీనికి కారణం ఏంటి? ఆ గ్రామాల్లో అధికంగా ఉంది బీసీలు, రెడ్డీస్. ఆ గ్రామాల్లో ఆ బీసీలకి ఆ రెడ్డీస్కి వార్డు మెంబర్లు కాకూడదు, సర్పంచులు కాకూడదు. ఎందుకు? ఆ రెడ్లు రెడ్డీస్కి అధికారం రాకూడదు, ఏ పదవులు ఉండకూడదు. ఆ గ్రామాలన్నీ కూడా స్పెషల్ ఆఫీసర్లను పెట్టి మనమే మేనేజ్ చేయాలి. ఇక మున్సిపాలిటీ 34 వార్డుల్లో కౌన్సిలర్ లేడు, చైర్మన్ లేడు, స్పెషల్ ఆఫీసర్ ఉంటాడు ఒకడే, ఆడు మనోడే, మనకి ఏది కావాలో చేసి. అంటే నీ ఇష్టానుసారం ఒక ఎమ్మెల్యే అంటే, నియోజకవర్గానికి ఎమ్మెల్యే అంటే నీ పదవిని నువ్వు వీళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి నీ అధికారాన్ని వీళ్ళందరికీ ఇచ్చి వాళ్ళందరి చేత నువ్వు పని చేపిస్తే వాళ్ళందరూ చేసేటువంటి మంచి ద్వారా నువ్వు మంచి పేరు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ రెండో చిన్న పదవి ఉన్న వ్యక్తి కూడా నీ దరిదాపుల్లో ఉండకూడదు అనేటువంటి ఒక నియంతృత్వ ధోరణి ఏదైతే ఉందో దీన్ని బాపట్ల ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు ఎన్నికలు జరగలేదు? ప్రజాస్వామ్యంలో స్థానిక సంస్థలు చాలా కీలకం. రేపు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ, bjp, Janasena ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ విలీనం చేయబడ్డటువంటి అన్ని గ్రామాలని తీసివేసి పాత యథాస్థితిలో ఉన్నటువంటి 34 వార్డుల మున్సిపాలిటీని కొనసాగించేలాగా నిర్ణయం తీసుకుంటాం. ఆ 34 వార్డులకి పారిశుద్ధ్యం కానీ, త్రాగునీరు కానీ, ఏ ఇతర అవసరాలు ఉన్నాయో రోడ్లు డెవలప్ చేయడం కానీ, ఇంటర్నల్ రోడ్లు డెవలప్ చేయడం కానీ, కాలువలు బాగు చేయడం కానీ, ఇటువంటి సౌకర్యాలు, మెరుగైన సౌకర్యాలు ఇస్తాం. మేము ఏదో పెద్దగా చేసేస్తాం, ఈ మున్సిపాలిటీని పెంచేస్తాం, దానివల్ల ఏంటి ప్రయోజనం? ఉన్న మున్సిపాలిటీలోనే సౌకర్యాలు లేవు. నువ్వు పక్క గ్రామాల్లో కలిపి అక్కడ గ్రామాల్లో పనులు జరగక, ఇక్కడ జరగక 3 రోజులకు ఒకసారి మంచినీళ్ళు ఇచ్చే దుర్భరమైన పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ నీళ్లు కొనుక్కుంటున్నారు, తాగటానికి, కడుక్కోవడానికి, స్నానాలు చేయడానికి కూడా ఇవాళ కొనుక్కునే పరిస్థితికి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇది కేవలం ఒక అనాలోచితమైనటువంటి నిర్ణయం తీసుకోవడం వల్ల వచ్చింది. దానిని సరిదిద్దే ప్రయత్నం చేస్తాం. మున్సిపాలిటీని 34 వార్డుని వెంటనే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 3 నెలల లోపల మీ ఇచ్చినటువంటి పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దుపరిచి కోర్టులో ఉన్నటువంటి కేసును విత్డ్రా చేసుకొని యథాతథ మున్సిపాలిటీని కొనసాగించి ఎన్నికలు జరిపిస్తాం. అందులో ఎటువంటి దానికి తావులేదు. మన వల్ల ఈ నియోజకవర్గానికి మొత్తానికి మేలు జరగకపోయినా పర్వాలేదు, కానీ మన వల్ల, మన ప్రవర్తన వల్ల, మన ఆలోచన వల్ల ఏ ఒక్క వ్యక్తికి కూడా నష్టం జరగకూడదు. ఆ విధానాన్ని గుర్తుపెట్టుకోండి. ఉమ్మడి అభ్యర్థిగా తన్ని గెలిపించండి. 2 సార్లు నేను ఓడిపోయిన దానికి బహుమతిగా మూడోసారి తన్ని గెలిపిస్తే నిజంగా నన్ను గెలిపించినట్లుగా, అరే పాపం సతీష్ గారు 2 సార్లు ఓటేయలేకపోయాం, కానీ ఈసారి మూడోసారి తను నరేంద్ర కోసం అడుగుతున్నాడని అన్న ఆలోచించేయమని కోరుతా ఉన్నా. మీ సమస్యల పరిష్కారానికి, మీ ఆత్మగౌరవానికి, నిజాయితీ నిబద్ధత గల ప్రభుత్వానికి నాది కూడా హామీ అని మరొకసారి మీ అందరికీ కూడా తెలియపరుస్తూ కష్టపడదాం, ఉమ్మడిగా ప్రయత్నం చేద్దాం, ఉమ్మడిగా గెలిపిద్దాం, దాని ఫలాల్ని ఉమ్మడిగా అనుభవిద్దాం, అందరం కలిసి అనుభవిద్దాం. ఎమ్మెల్యే రాలేదనో లేకపోతే ఇంకోటి రాలేదనో బాధపడాల్సిన పనిలే. పదవి అవసరం ఒకసారి చేసినా రెండుసార్లు చేసినా ఎప్పటికైనా ఒకసారి ఎక్స్ అవ్వాల్సిందే. ఆల్రెడీ నేను ఎక్స్ ఎమ్మెల్సీగా ఉన్నా, ఒకసారి చట్టసభలోకి వెళ్ళి అధ్యక్ష అన్నా చాలు, ఇంకా మళ్ళా నేను అన్నా అనకపోయినా నాకు వచ్చేది లేదు, పెద్దగా పోయేది కూడా ఏం లేదు. కాబట్టి నరేంద్ర వర్మ, కృష్ణప్రసాద్ గారి గెలుపుకి మనం అందరం కూడా కలిసి పనిచేయాలి, పనిచేద్దామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.